ఇక్కడ ఉన్న షేర్ బటన్ యూజ్ చేసి ఈ వీడియో షేర్ చేసి నాకు కొద్దిగా ఎక్కువ రీచ్ వచ్చేలా చేయండి, because I'm trying to make a point. బేసిక్గా ఏమన్నాడు రాజమౌళి అంటే, ఆ రోజు కొంచెం లేట్ అయింది వీడియో చేయడానికి, కొంచెం ఖాళీ లేక. నేను పెద్దగా దేవుణ్ణి నమ్మనండి అని గ్యాప్ ఇచ్చి ఒక ఫైవ్ టెన్ సెకండ్స్, ఇందాక మా నాన్నగారు స్టేజ్ మీద మాట్లాడుతూ హనుమంతుడు వెనకాల ఉండి నడిపిస్తాడని అన్నారు. ఇలా టెక్నికల్ గ్లిచ్ వచ్చి ఎంత ఇష్యూ వచ్చినప్పుడు ఇదేనా నడిపించేది అన్నాను అన్నాడు. కోపం వచ్చింది అన్నాడు. సో బేసిక్గా నాకు అర్థమైనంత వరకు ఇక్కడ కోపం వచ్చింది హనుమంతుడి మీద కాదు, నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకరి మీద మన కోపం రావాలంటే వాళ్ళు ఉన్నారు మనం నమ్మాలి. అక్కడ హనుమంతుడి మీద కోపం వచ్చిందన్నా, అల్లా మీద కోపం వచ్చిందన్నా, జీసస్ మీద కోపం వచ్చిందన్నా వాళ్ళు ఉందని ఉన్నారని నమ్మాలి. నేను ఒక పక్క దేవుడు నమ్మనని చెప్తున్నాడు, ఎట్లా నమ్ముతాడు? నమ్మడు. ఆయన కోపం ఎవరి మీద వచ్చిందంటే ఇట్లా ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా హెల్ప్ చేయకపోయినా కూడా వాళ్ళే వెనకుండి నడిపిస్తున్నారని నమ్ముతున్నారే మా నాన్న, మా ఆవిడ కూడా భక్తులు అని చెప్పాడు. ఆవిడ పక్క నుండి దేవుడే నడిపిస్తున్నాడు నిన్ను ఎవరైతే అంటారో వీళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. యాజ్ అన్ ఏథిస్ట్ ఒక ఆవేశం నుంచి వచ్చింది ఒకటి. దానికి అంత బద్దలు కొట్టేసుకుని అంత పిసికేసుకోవాల్సిన అవసరం లేదని పిచ్చి. రామదాసు లాంటి వీరభక్తుడే పిచ్చి తిట్లు తిట్టిన సందర్భాలు ఉన్నాయి రాముడిని. హిందూయిజంలో కానీ వేరే కొన్ని మతాల్లో కానీ ఏంటంటే దేవుణ్ణి ఒక ఫ్రెండ్గా డీల్ చేసిన సందర్భంలో వీరభక్తులే వాళ్ళ పట్ల కాస్త ఫ్రెండ్లీ నేచర్తో తిట్టినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. లేదు అతను చాలా తీవ్రంగా కించపరిచాడంటే మాత్రం నేను ముందు ఉంటా ఫస్ట్. అది నేను రాముడినైనా హనుమంతుడైనా జీసస్నైనా అల్లానైనా నిజంగా రాజమౌళి తక్కువ చేసి మాట్లాడినా ఈ తన సినిమాల్లో కానీ సినిమాల బయట కానీ స్టేజెస్ మీద కానీ అతను కించపరిచినట్టు గనక మాట్లాడితే డెఫినెట్లీ ఎవరైతే ఇప్పుడు చేస్తున్నారో వాళ్ళందరికంటే ముందు నేను నిలబడతా. ఎందుకంటే ఏ మతాన్ని ఏ దేవుణ్ణి కించపరచడాన్ని నేను అసలు యాక్సెప్ట్ చేయను. కానీ ఇక్కడ అతను ఒక ఒక బాధలోంచి అది కూడా వాళ్ళ ఫాదర్ని ఇలా నమ్మేవాడిని చుట్టుపక్కల ఉన్న ఒక మనిషి నమ్మకానికి ఫిలిం మేకింగ్ అనేది ఒక సర్టిఫికెట్ కాదు, పారామీటర్ కాదు, ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి పాయింట్ కాదు. ఒక మనిషి నమ్మకానికి ఫిలిం మేకింగ్ అసలు కొంచెం కూడా సంబంధం లేదు. లేదు మా జీసస్ నమ్మితే జీసస్ మీద మాత్రమే సినిమాలు తీయండి, I mean Jesus నమ్మిన వాళ్ళు మాత్రమే జీసస్ సంబంధించిన సినిమాలు తీయండి, అల్లా నమ్మిన వాళ్ళు తీయండి, రాముడు హనుమంతుడు నమ్మిన వాళ్ళు మాత్రమే తీయండి అంటారా? డెఫినెట్లీ అలా మీకు ఉందా? ఖచ్చితంగా పోరాటం చేద్దాం, నేను కూడా మీకు సపోర్ట్గా వస్తా. కానీ పోరాటం రాజమౌళి మీద కాదు చేయాల్సింది, ప్రభుత్వం మీద. మీరు ఎంచుకున్నటువంటి ప్రభుత్వమో ఇంకో ప్రభుత్వమో అధికారంలో ఉన్నప్పుడు ఇట్లాంటి పాయింట్ మీకు ఉంటే ప్రభుత్వాన్ని మనం క్వశ్చన్ చేయాలి. లేదు మా సినిమాలు మా హీరోల్ని మా మా దేవుళ్ళని చూపించాలి అంటే ఆ నమ్మకం ఉన్నవాడు మాత్రమే చూపించేలాగా చట్టం తీసుకురండి అని ఓకే రెడీ, దానికి పోరాటం చేద్దాం. అది ప్రభుత్వం మీద చేయాల్సినటువంటి పోరాటం, రాజమౌళి మీద చేసే ఉపయోగం ఉంది. హిందువులకు సంబంధించినటువంటి పురాణ గాథల్ని చాలా డీప్గా వాటికి సంబంధించినటువంటి అంశాలని ఇష్టపడుతూ ధర్మాన్ని ఆల్రెడీ చెప్పాడు కొన్ని ఇంటర్వ్యూస్లో అతను రాజమౌళి, ధర్మాన్ని నేను చాలా సీరియస్గా నమ్ముతాను రిలీజియన్ కంటే అని. ధర్మాన్ని నమ్ముతూ ఎవరూ చూపించలేనంత హైలో దేవుళ్ళని హైలైట్ చేస్తూ తమ హీరోలకు సంబంధించినటువంటి సీన్స్లో బాహుబలిలో శివ శివలింగాన్ని ఎత్తేది కావచ్చు, లాస్ట్లో శివలింగం మీద నుంచి అట్లా బ్లడ్ పడేది కావచ్చు ప్రభాస్ది, గూస్ బంప్స్ స్టఫ్ ఎవరి వల్ల నవ్వుతారు అట్లా అంత బాగా చూపించడం. సో నిజంగా కించపరిచాడు అట్లా చూపిస్తాడా, పరచాలనుకున్నాడు అట్లా చూపిస్తాడా, లేదా ఫ్రస్ట్రేషన్ నుంచి వాళ్ళ ఫాదర్ అంటుంటే దాన్ని మనం అపార్థం చేసుకున్నామా అనే యాంగిల్లో ఆలోచించడమే కంప్లీట్గా మానేసి ఓ మీద పడిపోతున్నారు. దశాబ్దాల నుంచి షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ లాంటి వాళ్ళ సినిమాల్ని చూస్తున్నటువంటి హిందువులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. అసలు సల్మాన్ ఖాన్ ప్రతి ఈద్కి రంజాన్కి సినిమా రిలీజ్ చేస్తే థియేటర్ల దగ్గరికి వెళ్ళి చూసేవాళ్ళు ముస్లిమ్స్ కంటే హిందువులు క్రిస్టియన్స్ ఎక్కువ ఉంటారు. అట్లాంటి కంట్రీ ఇది. అన్నమయ్య సినిమాని కానీ అన్నమయ్య పాటలను కానీ ఇప్పటికీ ఇష్టపడేటువంటి క్రిస్టియన్స్ ఈ దేశంలో ఖచ్చితంగా ఉంటారు, ముస్లిమ్స్ ఖచ్చితంగా ఉంటారు. కరుణామయుడు లాంటి సినిమా పేరు చెప్పగానే బాలచంద్ర గుర్తొచ్చేవాళ్ళు, అందులోని ఆ ప్రేమ భావం గురించి ఆలోచించే హిందువులు ముస్లిమ్స్ కూడా ఖచ్చితంగా ఉంటారు. సో ఫెయిత్ అనేది ఒక పర్సన్ యొక్క పర్సనల్ ఫెయిత్ అనేది ఒక ఆర్ట్కి సంబంధించి, ఒక సినిమాకి సంబంధించి ప్రూవ్ చేసుకునేటువంటి పాయింట్ అది ఎట్టి పరిస్థితుల్లో కాదు, కాజాలదు. వీళ్ళందరికీ వచ్చినటువంటి బాధ ఏంటి, ఇబ్బంది ఏంటి అంటే వీళ్ళ ఈగో దెబ్బతినింది. అక్కడ జీసస్ వెనకాల ఉండి నడిపిస్తాడని మా నాన్నగారు అంటారు, కానీ నడిపించలేదు, ఎంత ఇబ్బంది వచ్చింది చూసారు, నాకు కోపం వచ్చింది అంటే క్రిస్టియన్స్ అందరికీ ఈగో హర్ట్ అయ్యేది. అల్లా పేరు చెప్తుంటే అల్లా ఈ ముస్లిమ్స్ అందరికీ హర్ట్ అయ్యేది. ఇక్కడ హనుమంతుడి పేరు చెప్తే హిందూస్ చాలా మందికి హర్ట్ అయ్యేది. ఇట్లా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ తప్ప విజయేంద్ర ప్రసాద్ హిందూగా పుట్టి హిందూ ఫ్యామిలీలో పెరిగి ఆయన ఒక భక్తుడు అవ్వటం వల్ల రాజమౌళి మీద ఇక్కడ హిందూస్ కోపడుతున్నారు తప్ప అసలు పాయింట్ లేదు. అల్టిమేట్గా ఇది ఈగోకి సంబంధించినటువంటి థింగ్ తప్ప ఇంకేది కాదు. ఉన్న సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా మనల్ని ఎవడో ఏదో అనేసాడు, మనల్ని ఎవడో తక్కువ చేసేసాడు అనేటువంటి ఒక భ్రమలో బతకడమే ఈగో. సో ఇప్పుడు అల్టిమేట్గా ఏమవుతుంది, ఆయన ఒక అపాలజీ ఇచ్చేస్తాడు, అక్కడితో కథ క్లియర్ అయిపోతుంది. కానీ ప్రతిదాన్ని తవ్వి తవ్వి డీప్గా చూసి అర్థం లేని విషయాల గురించి ఎంత రాద్ధాంతం చేస్తున్నాం మనం అనేది ఈ లైవ్ ఎగ్జాంపుల్ వల్ల, ఈ సింపుల్ రీసెంట్ ఎగ్జాంపుల్ వల్ల మనకు అర్థమవుతుంది.